హాయ్ అండి, good morning to all teachers. ముందుగా ఈరోజు మీకు ప్రశస్త యాప్లో పిల్లల్ని ఎలా యాడ్ చేస్తాము, వెరిఫై చేస్తాము అనే విధానాన్ని చూపిస్తానండి. ఈ ప్రశస్త యాప్ ముందుగా అన్ఇన్స్టాల్ చేయండి. ఇది హెచ్ఎం లాగిన్లో చూపిస్తున్నానండి. హెచ్ఎం గారు ఫోన్లో చేయటం ముందు చూపిస్తున్నాను. అన్ఇన్స్టాల్ చేస్తున్నా అండి. మళ్ళా ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేద్దాము. ప్లే స్టోర్, ఇదిగోండి ప్రశస్త యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాను. ముందుగా మనం ఈ ప్రాసెస్ చేయాల్సింది హెచ్ఎం లాగిన్లో అండి. ఓపెన్ చేద్దాము. ఇప్పుడు login register as new user అని ఉంది కదా, ఈ బటన్ క్లిక్ చేయండి. చేశాక రిజిస్టర్ విత్ గూగుల్, ఇక్కడ హెచ్ఎం గారిది personal mail I D, school I D ఉందండి. స్కూల్ ఐడిని లాగిన్ అవుతున్నాం అన్నమాట. ఇది లేని వాళ్ళు ఎలా యాడ్ చేసుకోవాలో మళ్ళీ చెప్తాను, ఒకసారి చూడండి. స్కూల్ ఐడితో లాగిన్ అవుతున్నాం. ఇప్పుడు ఈ విధంగా వస్తుంది కదా, సర్వే లిస్టు టీచర్స్ ఇలా వస్తుంది కదా. టీచర్స్ హెచ్ఎం గారి ఫోన్లో స్కూల్ ఐడి లేకపోతే యాడ్ చేసుకోవాలండి. ఎలా యాడ్ చేసుకోవాలంటే మెయిల్ ఐడిలోకి వెళ్ళాలన్నమాట. జీమెయిల్ జీమెయిల్లోకి వెళ్తే జీమెయిల్లో ఇక్కడ ప్రొఫైల్ ఉంటుంది కదా, ఇది టచ్ చేసినప్పుడు ఇక్కడ పర్సనల్ ఐడి ఉందండి, స్కూల్ ఐడి ఉంది. ఈ పర్సనల్ ఐడి ఉంది కదండి, తర్వాత యాడ్ అనదర్ అకౌంట్ దగ్గర స్కూల్ ఐడి లాగిన్ అవ్వాలన్నమాట. అప్పుడు స్కూల్ది కూడా మన జీమెయిల్లోకి వస్తుంది. అలా యాడ్ చేశాక ఏమో ఐడి వచ్చిందనమాట.
ఇదిగోండి, యాడ్ అనదర్ అకౌంట్ దగ్గర గూగుల్ కొడితే ఇలా జీమెయిల్లో మన అకౌంట్ యాడ్ చేసుకున్నాం కదండి. స్కూల్ ఐడి పాస్వర్డ్ యాడ్ చేశాక జీమెయిల్లో ఇలా చూసుకుంటే యాడ్ అయిపోతుంది అనమాట. స్కూల్ లాగిన్ పర్సనల్ది, మన స్కూల్ది దాంట్లో యాడ్ అయ్యాం కదా, స్కూల్ అకౌంట్ తీసుకోవాలన్నమాట. ఇది వద్దనుకోండి ఇట్లా, అప్పుడు మన పర్సనల్ది వచ్చింది చూడండి. కాదు స్కూల్ది కావాలంటే ఇట్లా స్కూల్ది టచ్ చేస్తే స్కూల్ది అవుతుంది. అంటే గూగుల్లో మంది స్కూల్ లాగిన్లో ఉండ ఉండాలన్నమాట. అదే గూగుల్ అంటే జీమెయిల్. ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయాక ప్రశస్త యాప్ చూసుకోవాలి. ప్రశస్త యాప్లో టీచర్స్ కనబడుతుంది కదా, అది వెరిఫైడ్, మన స్కూల్లో చేసే టీచర్ది వెరిఫైడ్ అని చేసాం కదా. చేశాక అప్పుడు టీచర్ లాగిన్లోకి అవ్వాలి. టీచర్ లాగిన్, టీచర్ లాగిన్లో అంటే ఇది హెచ్ఎందండి, ఇది స్కూల్లో చేసే టీచర్ది. ఆ టీచర్ దానిలో ప్రశస్త యాప్ ఓపెన్ చేయాలి. ప్రశస్త యాప్ ఓపెన్ చేస్తే టీచర్ది ఇలా కనపడుతుంది అనమాట. ఆ టీచర్ పేరు అది కనపడుతుంది. ఇలా కనపడిన వాళ్ళు ఏం చేయాలంటే ప్రశస్త యాప్ అన్ఇన్స్టాల్ చేసేసుకొని, ఇదిగోండి ఇట్లా అన్ఇన్స్టాల్ చేసేసుకొని కనపడిన వాళ్ళ సంగతి చెప్తున్నాను. కనపడితే నో ప్రాబ్లం. ఇలా అన్ఇన్స్టాల్ చేసుకొని మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. ప్రశస్త యాప్, ప్రశస్త యాప్ అంటే ఇదిగోండి ప్రశస్త యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్, ఇది టీచర్ దానిలో అండి. ఇప్పుడు మరలా చూపిస్తున్నాను టీచర్ దానిలో. ఇందాక హెచ్ఎం దానిలో అయింది కదా, ఇప్పుడు టీచర్ దానిలో ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ login, register as new user అని పెట్టేయండి. ఇది టీచర్ దానిలో చెప్తున్నానండి, హెచ్ఎంది కాదు. అన్నాక రిజిస్టర్ విత్ గూగుల్, ఇక్కడ మూడు ఆప్షన్స్ వచ్చినాయి కదా, రిజిస్టర్ విత్ గూగుల్. అప్పుడు మన మన అకౌంట్ టీచర్ అకౌంట్తోనే ఓపెన్ అవ్వాలి.
ఎలో. ఇలా రాలేదు అంటే హెచ్ఎం దానిలో వెరిఫై అవ్వలేదని అర్థం అనమాట. ఓకేనండి. నెక్స్ట్ ఇలా అయ్యాక స్టార్ట్ స్క్రీనింగ్. ఇక్కడ అకాడమిక్ ఇయర్, ఇది స్టూడెంట్ వస్తుందండి. నేను ఆల్రెడీ ఇద్దరిని యాడ్ చేసేసాను. ఇంకా మిగిలిన వాళ్ళని యాడ్ చేయటం చూపిస్తానండి. ఇరవై మంది అట్లా ఉంటారు కదా, ముప్పై మంది, పది మంది, ఎంతమంది ఉంటే అంతమంది. నేను ఆల్రెడీ ఇద్దరిది యాడ్ చేశాను అన్నమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే ఇట్లా మూడు గ్రీన్ కలర్ సర్కిల్స్ వస్తాయి. డిజేబుల్డ్ అయితే అనురాధ టీచర్ గారిని, భవిత టీచర్ స్కూల్ వాళ్ళని మనం కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళు ప్రాసెస్ చెప్తారండి. ఇప్పుడు మేము ఇద్దరు యాడ్ చేసాము. మా స్కూల్లో అయితే ఎవరు లేరు డిజేబుల్డ్. ఇంకొకళ్ళు యాడ్ చేయడం చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి స్టార్ట్ న్యూ సర్వే అని వస్తుంది. ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇట్లా వస్తుందన్నమాట. ఇవి student name, gender, date of birth ఇవన్నీ ఎంటర్ చేయాలి. Father name, mother name, class, section, enrolment number అంటే పెన్ నెంబర్. సరే, ఇప్పుడు నేను ఒక నెంబర్ యాడ్ చేయటం చూపిస్తానండి. K Ganga, K Ganga, gender female, female, date of birth, date of birth వచ్చేసి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, టూ థౌజండ్ ఎయిటీన్ అండి. టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదు. సెప్టెంబర్ నెలలోనే ఉంది కాబట్టి ఒకవేళ సెప్టెంబర్ కాదనుకోండి ఇట్లా మార్చుకోవాలన్నమాట. అక్టోబర్, నవంబర్ కాదు, మళ్ళీ మన సెప్టెంబర్, సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇదిగోండి ఇరవై ఐదు. ఓకే, సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిది. నెక్స్ట్ ఎన్రోల్మెంట్ నెంబర్ రిజిస్టర్ పక్కన పెట్టుకున్నామండి. Double two six nine five seven, double two six nine five seven zero two eight six seven, eight six seven. ఇదిగోండి మనం లెవెన్ డిజిట్స్ కదా పెన్ నెంబరు, ఇక్కడ మనకి లెవెన్ కౌంట్ అవుతుంది, నెంబర్ పడుతుంది అనమాట. లేదు ఇప్పుడు టెన్నే కొట్టామనుకోండి, టెన్ అని వస్తుంది చూడండి. సెవెన్ లెవెన్ వచ్చింది ఇక్కడ. Next class, first class, section, section A, father name, father name వచ్చేసరికి పోలయ్య శేషమ్మ, పోలయ్య.
Polaiah, mother name Seshamma. Okay అండి, అన్నీ చెక్ చేసుకున్నాం కదా. Name, female, date of birth, pen number, class, section, father name, mother name, add student, submit. Added successful అని వచ్చిందండి. వచ్చాక అయినట్టు కాదు, ఇంకా నెక్స్ట్ చేయాలి. చూడండి, స్టార్ట్ న్యూ సర్వే. ఇది కాదండి, యాడ్ స్టూడెంట్ సబ్మిట్ అయిపోయింది కదా. గో బ్యాక్, గో బ్యాక్ వెళ్ళాలండి. ఇక్కడ రెండు సార్లు యాడ్ అయింది కదండి, ఒకే పేరు రెండు సార్లు యాడ్ అయింది. దాన్ని ఎలా యాడ్ చేయాలంటే డిలీట్ చేద్దాము. Delete the student. చూడండి, డిలీట్ అయిపోయింది. పొరపాటున ఒకేసారి రెండు సార్లు అయితే చేసామన్నమాట. ఇట్లా వచ్చింది కదండి. ఈ రెండు ఆల్రెడీ నేను ఇంతకు ముందే చేశాను. ఇప్పుడు ఇప్పుడు గంగా స్టూడెంట్ యాడ్ చేశాను కదా. ఇక్కడ స్టార్ట్ సర్వే, స్టార్ట్ సర్వే అన్నాక ఇలా కాలమ్స్ వస్తాయండి. వన్ పాయింట్ వన్ నుంచి ఇట్లా ఇట్లా చాలా కాలమ్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనం స్కిప్ చేయొచ్చండి. స్కిప్ పదిహేడు దాకా వస్తాయండి. ఇప్పుడు మనకి ఎవరు డిజేబుల్డ్ కాదు కాబట్టి none of the above type చేయాలి. నన్ ఆఫ్ the above తర్వాత సబ్మిట్ అన్నమాట. ఇదేమీ లేవు కాబట్టి, అంటే వాళ్ళ డిజేబిలిటీ ఏమైనా ఉందా అని ఇవన్నీ రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ అడుగుతున్నాడు. లేరు కాబట్టి నన్ ఆఫ్ the above ఒకటి చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ వచ్చేసింది చూసారా. ఇట్లా మూడు గ్రీన్ సర్కిల్స్ వస్తే అయిపోయినట్టండి. ఆ స్టూడెంట్ది మనం సబ్మిట్ చేసేసినట్టే. ఇప్పుడు next next start new survey, మళ్ళీ నెక్స్ట్ ఇంకో స్టూడెంట్ అనమాట. ఇంకో పాపది కూడా యాడ్ చేశాను, వై పల్లవి అని. ఇప్పుడు వైట్గా ఉన్నాయి కదా circles. Start survey, start survey చేశాక ఆ పిల్ల కూడా డిజేబుల్డ్ కాదు, so none of the above tick చేసి సబ్మిట్ చేశాను. సబ్మిట్, అన్నీ గ్రీన్ సర్కిల్స్ వచ్చేది అనమాట. సేవ్డ్, సబ్మిటెడ్, రివ్యూడ్. అట్లా నలుగురు అయినాయండి, నలుగురు. ఓకే కదా. ఇట్లా అందరికీ సబ్మిట్ చేయాలండి, అంతేను. ఎవరైనా డిజేబుల్డ్ ఉంటే ఆ కాంటాక్ట్ భవిత స్కూల్ వాళ్ళతో కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. ఓకే, thank you అండి.
డిజేబుల్డ్ చిల్డ్రన్ ఉంటే పుణ్యవతి టీచర్ గారిని కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆ టీచర్ గారి phone number nine three eight one three two four six two seven అనమాట. ఇది కూడా టీచర్ యాడ్ చేసుకొని తర్వాత హెచ్ఎం గారు దానిలో యాడ్ అవుతారండి. ఉన్నవాళ్ళు టీచర్కి కా కాంటాక్ట్ అవ్వండి, పుణ్యవతి టీచర్ గారు. ఓకే, thank you అండి. డిజేబుల్డ్ చిల్డ్రన్ స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు. ఓకే అండి.